సెప్టెంబర్ 7న జరిగిన బిగ్ బాస్ గ్రాండ్ లాంచ్లో మొత్తం 15 మంది కంటెస్టెంట్స్ హౌస్లోకి అడుగుపెట్టారు. 9 మంది సెలబ్రిటీస్, 6 కామనర్స్ కోటాలో హౌస్లోకి ఎంట్రీ ఇచ్చారు. తనూజ పుట్టస్వామి, ఫ్లోరా షైని, సంజన గల్రాని, భరణి శంకర్, శ్రేష్ఠి వర్మ, జబర్దస్త్ ఇమాన్యుయల్, జబర్దస్త్ రీతు చౌదరి, రాము రాథోడ్, సుమన్ శెట్టిలు సెలబ్రిటీ హోదాలో హౌస్లోకి అడుగుపెట్టారు. హరిత హరీష్, దమ్ము శ్రీజ, పవన్ కళ్యాణ్ పడాల, డిమాన్ పవన్, ప్రియా శెట్టి, అలాగే మర్యాద మనీష్లు కామనర్స్ కోటాలో ఎంట్రీ ఇచ్చారు. ఇక మంగళవారం హౌస్లో నామినేషన్స్ కూడా జరిగాయి. మొత్తం 9 మంది కంటెస్టెంట్స్ మొదటి వారం నామినేషన్స్ లిస్టులో నిలిచారు. కంటెస్టెంట్స్ అందరూ నామినేట్ చేసిన సంజన, రీతూ చౌదరి, ఫ్లోరా షైని, సృష్టి వర్మ, ఇమాన్యుయల్, తనూజ, రాము రాథోడ్, సుమన్ శెట్టి, డీమాన్ పవన్లు మొత్తం కలిపి 9 మంది కంటెస్టెంట్స్ ఈ జాబితాలో ఉన్నారు. ఈ వారం భరణి తప్పించి మిగిలిన 8 సెలబ్రిటీస్ నామినేషన్స్లో నిలవడం గమనార్హం. ఇక సామాన్యుల నుంచి పవన్ ఒక్కడు నామినేట్ అయ్యారు. వీరిలో ఎవరు మొదటి వారం హౌస్ నుంచి వీడతారనేది ఆసక్తికరంగా మారింది. ఇక కంటెస్టెంట్స్కి ఆన్లైన్ ఓటింగ్ లైన్స్ కూడా ఓపెన్ అయ్యాయి. అయితే హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరిలో సుమన్ శెట్టి చాలా డల్గా ఉన్నారు. అసలు ఏం మాట్లాడటం లేదు. అయితే ఓటింగ్లో మాత్రం సుమన్ దూసుకుపోతున్నారు. దీనికి కారణం అతనిపై ఉన్న సాఫ్ట్ కార్నర్ కారణం అనిపిస్తోంది. అయితే చాలా సైలెంట్గా ఉన్న సుమన్ శెట్టి నామినేషన్స్ టైంలో సంజనకు ఉన్నట్టుండి కౌంటర్ ఇచ్చారు. కాబట్టి రాబోయే రోజుల్లో సుమన్ మరింత యాక్టివ్గా మారొచ్చని తెలుస్తోంది. ప్రస్తుతం అతను ఓటింగ్లో మూడో స్థానంలో ఉన్నారు. ఇక ఓటింగ్లో కన్నడ బ్యూటీ తనూజ టాప్లో కొనసాగుతుండగా ఆమెకు ఏకంగా 23%కి పైగా ఓట్లు పడ్డాయి. ఆ తర్వాత జబర్దస్త్ ఇమాన్యుయల్ 20%కి పైగా ఓట్లతో రెండో స్థానంలో ఉన్నారు. డీమోన్ పవన్, రీతూ చౌదరి, రాము రాథోడ్ వరుసగా 4, 5, 6 స్థానాల్లో ఉన్నారు. ఇక ఏడో స్థానంలో సంజన, అలాగే 8, 9 స్థానాల్లో వరుసగా ఫ్లోరా షైని, సృష్టి వర్మలు ఉన్నారు. ఆన్లైన్ ఓటింగ్ ప్రకారం ప్రస్తుతం ఫ్లోరా షైని, సృష్టి వర్మలు డేంజర్‌జోన్లో ఉన్నారని తెలుస్తోంది. అయితే ఓటింగ్ లైన్స్ క్లోజ్ కావడానికి చాలా సమయం ఉండడంతో అప్పటిలోపు ఏమైనా జరగచ్చు. మరి మొదటి వారం ఎవరు బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వస్తారో చూడాలి. బిగ్ బాస్ సీజన్ 9 చాలా రసవత్తరంగా సాగుతోంది. ఇక ఇంతకు ముందు జరిగిన 3 ఎపిసోడ్స్ ఒక ఎత్తైతే ఇప్పుడు జరిగిన 4వ ఎపిసోడ్లో మరో ఎత్తని చెప్పాలి. కేవలం ఒక్క గుడ్డు కోసం హౌస్లో ఉన్న వాళ్ళందరూ తన్నుకు సచ్చారు. గుడ్డు కొట్టేసి సంజన స్టార్ట్ చేసిన గేమ్ దెబ్బకి అందరి మైండు పోయింది. అసలు ఎవడు అరుస్తున్నాడో, ఎవరు ఎందుకు అరుస్తున్నారో తెలియకుండా ఒక్కొక్కరికి బీపీ తన్నేసింది. రాను రాను చాక్లెట్స్ కోసం కూడా కొట్టుకున్నా మనం పెద్దగా రియాక్ట్ అవ్వాల్సిన అవసరం లేదు. ఏది ఏమైనా వాళ్ళు కొట్టుకు చస్తున్నా ఆడియన్స్కి మాత్రం ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నారు.